హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. Welcome back to our channel shravya Reddy official. ఈరోజైతే ఒక మంచి కుచ్చు డిజైన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. చూడండి, ఇది సింపుల్గా ఉంటుంది, ఎలిగెంట్ లుక్ కనిపిస్తుంది అనమాట, బాగుంటుంది. శారీ కాంబినేషన్ వచ్చేసి మెంతియ colour and green colour. So కస్టమర్ది అనమాట ఇది. కస్టమరు ఈ డిజైన్ సెలెక్ట్ చేశారు. ఈ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి చీరకి. చూడండి, నేను చీర కలర్ చూపిస్తాను అనమాట. చీర ఇది పళ్ళు వచ్చేసి బాగా వచ్చిందనమాట గ్రాండ్గా. అందుకోసమని ఇది మెంతె కలర్ శారీ చూడండి. అందుకనే టజల్స్ కూడా బాగా కొద్దిగా గ్రాండ్గా హెవీగా ఉండేటట్టు చూడండి అని చెప్పారనమాట. సో ఇలా అయితే వచ్చింది డిజైను. నాకైతే నచ్చింది, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Please like video, share and subscribe our channel please.